టాక్సిక్ విషయంలో అసలు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? హాయిగా షూటింగ్ జరుగుతుంది కదా అనుకోవచ్చు. అలా జరిగితే ఇలా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అయితే రాదు కదా. ఎస్, సినిమా విషయంలో ఏదో అయితే గట్టిగానే జరుగుతుంది. అదేంటా అని కంగారు పడుతున్నారు ఫ్యాన్స్. ఇంతకీ అనుకున్న టైంకి టాక్సిక్ విడుదలవుతుందా?
ఒక్కసారి రావాల్సిన దానికంటే ఎక్కువ ఇమేజ్, మార్కెట్ వచ్చినా కూడా ఇబ్బందే. దాన్నెలా హ్యాండిల్ చెయ్యాలా అనే కంగారులోనే ఏళ్లకేళ్లు గడిచిపోతుంటాయి. కావాలంటే యష్నే తీసుకోండి. కేజీఎఫ్ చాప్టర్ టూ విడుదలై మూడేళ్లైనా ఇప్పటికీ మరో సినిమా రిలీజ్ చేయలేదు రాకింగ్ స్టార్. ప్రస్తుతం టాక్సిక్తో బిజీగా ఉన్నారు ఈయన. మలయాళ దర్శకురాలు గీతూ మోహన్ దాస్ ఈ సినిమాను రూపొందిస్తున్నారు. టాక్సిక్ విషయంలో రీషూట్స్ ఎక్కువగా జరుగుతున్నాయన్న ప్రచారం ఎక్కువైంది. అవుట్పుట్ విషయంలో అసంతృప్తిగా ఉన్న యష్ చాలా వరకు సీన్స్ అన్ని రీషూట్ చేయాలని దర్శకురాలికి సూచించారని వార్తలొచ్చాయి. కేజీఎఫ్ తర్వాతి సినిమా కావడంతో రిస్క్ తీసుకోవట్లేదు యష్. చెప్పినట్లుగానే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదిన టాక్సిక్ రావడం ఖాయం. ఇప్పటికే ఇందులోంచి యష్ లుక్తో పాటు కియారా, హ్యూమా ఖురేషి లుక్స్ వచ్చాయి. తాజాగా నయన్ లుక్ రిలీజ్ అయింది. గ్యాంగ్స్టర్ డ్రామాగానే టాక్సిక్ రాబోతోంది. ఈ సినిమాతో పాటు నితేష్ తివారీ రామాయణలోనూ నటిస్తున్నారు యష్. అందులో రావణుడిగా నటిస్తుండడమే కాక నిర్మాతగానూ ఉన్నారీయన.